కుక్క తెలివి నీతి కథ.
ఓనాడు ఒక కుక్క తప్పిపోయి అడవికి చేరింది. అది చాలా తెలివిగల కుక్క. అయినా కూడా ఆ ప్రాంతం కొత్త కావడంతో ఏ క్షణం ఎటునుంచి ప్రమాదం ముంచుకొస్తుందోనని బిక్కుబిక్కుమంటూ గడపసాగింది. అది ఊహించినట్టుగానే పెద్ద పులి ఒకటి తన వైపే రావడం గమనించింది. ఒక్కసారిగా తన ఊపిరి ఆగిపోయినంత పనయింది. ఈ రోజే నాకు చివరి రోజు అనుకుంటా. తెలియక ఈ అడవిలోకి వచ్చి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను అని తన వైపే వస్తున్న పులిని చూస్తూ భయపడసాగింది. అప్పుడే దానికి దగ్గరలో కొన్ని ఎముకలు పడి ఉండటం గమనించింది. వెంటనే దానికో బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ ఎముకను ఒక దానిని కొరుకుతూ తనను సమీపిస్తున్న పెద్ద పులికి వినిపించేలా ఇలా పెట్టుకోండి. వావ్, పులిమాంసం చాలా బాగుంది. నేను ఇప్పటివరకు ఇంత రుచికరమైన ఆహారం తినలేదు. చెట్టుచాటుగా పులి వింటూ ఉండటం గమనించిన కుక్క మళ్ళీ గట్టిగా ఇలా అన్నది. కాని ఏం చేయను, నా ఆకలి సగమే తీరిందిగాని ఇంకో పులి ఏదైనా ఇటుగా వస్తే దానిని కూడా చంపి తిని నా ఆకలి పూర్తిగా తీర్చుకుంటాను. కుక్క మాటలు విన్న పెద్ద పులి ఆలోచనలో పడింది. ఈ కుక్క మామూలుది కాదు, పులిని వేటాడి తిన్నది ఇన్న ప్రాణానికే ప్రమాదం అని భయపడి అక్కడి నుండి పరుగుతీసింది. అలా పారిపోతున్న పెద్ద పులిని చూసి కుక్క ఊపిరి పీల్చుకుని హాయిగా నవ్వుకుంది. అయితే చెట్టుమీద కూర్చున్న కోతి ఒకటి ఇదంతా చూసింది. చూసిందేదో చూసి ఊరుకోకుండా, పులిరాజా నాతో స్నేహం చేయాలన్నా, ఇక జీవితంలో పెద్ద పెద్ద జంతువుల నుంచి నాకు ఎలాంటి ప్రమాదం రాకూడదన్నా ఇదే సరైన అవకాశం. నేను ఈ విషయం వెంటనే ఆయనకు చెప్పి మెప్పు పొందాలి అని భావించి పులి స్థావరానికి వెళ్ళింది. కుక్క ఆయనని ఎలా మోసం చేసిందో తను చెట్టుమీద కూర్చుని చూసినదంతా పులికి పూసగుచ్చినట్టు వివరించింది కోతి. అది విన్న పెద్ద పులి కోపంతో గట్టిగా గర్జించింది. నాతోనే ఆటలా, ఇప్పుడే దాని సంగతి చూస్తాను అని పులి కోతి కుక్క దగ్గరకు బయలుదేరాయి. పెద్ద పులి కలిసి వస్తూ ఉండటం చూసిన కుక్క పెద్ద ప్రమాదాన్ని ఊహించింది. తన తెలివికి పదును పెట్టి ధైర్యంగా అన్నది, పెద్ద పులిని తీసుకుని రమ్మని నిన్ను పంపి గంట అయింది. నీ మాయ మాటలతో దాన్ని ఒప్పించడానికి ఆలస్యమైనట్టుంది. సరేలే, త్వరగా దాన్ని ఇటు పంపించు. నాకు చాలా ఆకలిగావు. అది విన్న పులి వెన్నులో వణుకు మొదలైంది. కోతి తనను మోసం చేసిందని భావించింది. తన పంజాతో దాన్ని ఒక్కటెచుకుని తిరిగి వెనక్కి తిరిగి చూడకుండా ఒక్కటే పరుగు తీసింది. చూసారా మిత్రులారా, మన చుట్టూ ఇలాంటి కోతులు చాలా ఉంటాయి. వాటిని గుర్తించి జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏమిటంటే, తెలివిని మించిన ఆయుధం మరొకటి లేదు.